హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి శివయ్య తండ్రిని. ఇదైతే నా kitchen cleaning part 4 video అండి. నాకు ఎందుకు నవ్వు వస్తుందంటే స్టార్టింగే ఇప్పటికన్నా అయిపోయిందా అమ్మా, ఎన్ని వీడియోస్ పెడతావు అమ్మా కిచెన్ క్లీనింగ్ అని చెప్పి పార్ట్ 1 2 3 4 అని అనుకుంటున్నారేమో మీరని చెప్పి నాకు నవ్వు వస్తుంది. ఎందుకంటే దీనికి ఇన్ని వీడియోస్ పెట్టడం అవసరమా అని ఏమన్నా మీకు క్వశ్చన్ మార్క్ రావచ్చు. బట్ నేను పెట్టిన వీడియో మళ్ళీ నేను పెట్టట్లేదు. నేను చేసిన వర్క్ ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేస్తే నైట్ అయింది. సో నేను ఏం చేశాను అనేది షూట్ చేస్తే నాకు ఇంత టైం పట్టిందండి. యాక్చువల్గా 2 అవర్స్ పట్టింది నార్మల్గా అయితే ప్లే చేస్తే. కాకపోతే దాన్ని నేను ఫాస్ట్గా పెట్టితేనే ఇంత 20 minutes nearly each video nearly 18 minutes 19 minutes అట్లా వచ్చింది. సో ఇంకా అంత కష్టపడి వీడియో షూట్ చేసి ఎడిట్ చేసి మళ్ళీ దాన్ని ఎందుకు ఇంకా షార్ట్కట్లో పెట్టడం అని చెప్పేసి నేను ఎట్లా అప్లోడ్ చేస్తున్నాను. ఇది అయితే ఇంకా లాస్ట్ అండి, పార్ట్ 4 ఇంకా దీంతో కంప్లీట్ అయిపోతుంది ఇంకా. సో అప్పటి నుంచి చూస్తున్న వాళ్ళకి చాలా thanks అండి. ఫస్ట్ వీడియో నుంచి ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కూడా మీ అందరికీ చాలా అంటే చాలా thanks. ఎవరైనా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళకి కూడా మీ అందరికీ చాలా thanks. అసలు ఇంత ఎంకరేజ్ చేస్తున్నారు నన్ను. మీ అందరికీ కూడా ఎప్పటికీ కూడా కృతజ్ఞతతో ఉంటాను మీ అందరి పట్ల. ఇదైతే ఇంకా లాస్ట్ వీడియో అండి, దీంతోనే కంప్లీట్ అయిపోతుంది నా కిచెన్ క్లీనింగ్ అనేది. సో నేను తెచ్చిన 1 మంత్ సరుకులు ఎలా సర్దుకున్నాను, కొత్త జార్స్ గాజువి ఎలా సర్దుకున్నాను, ఇవన్నీ కూడా నేను ఒకటని స్టార్ట్ చేసి మిగతా పనులన్నీ దానికి ఒకటి యాడ్ అయిపోయాయి అని చెప్పి ఎక్కువ టైం అయిందని చెప్పి మీకు చూపించడానికే నేను ఇన్ని 4 పార్ట్స్ అని పెట్టాను. సో చూడండి, నా వర్క్ అయితే ఇంక ఇట్లా అవుతుందండి. ఎప్పుడో ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేసా, ఆల్మోస్ట్ ఇప్పుడు టైము దగ్గర దగ్గరగా 10 అయ్యి ఉండొచ్చు అనుకుంటా ఆ టైంకి. సో చూసే ఉంటారు మీరు 3 వీడియోస్. ఎవరైనా కొత్తగా చూస్తే మాత్రం బిఫోర్ వీడియోస్ కూడా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. 3 పార్ట్స్ బిఫోర్ వీడియోస్ కూడా చూడండి. సో ఇంకా ఇది ఇలా కంటిన్యూ అవుతూ ఉంది. సో కంప్లీట్ అయ్యే టైంకి మాత్రము 11:30 అయిందండి టైం చూస్తే.
అన్నీ సర్ది బయట పెట్టి బాక్సెస్, అది ఒక్కోసారి తెచ్చిన బాక్సులు అంతే పెట్టుకుంటాము, అది ఎందుకు యూజ్ అవుతుందో అర్థం కాదు. అది దానికి ఒక స్పేస్ వేస్ట్ అసలుకి. అప్పుడప్పుడు ఏమైనా తెచ్చినప్పుడు ఆ బాక్సెస్ అలా పెట్టేస్తాము, అది ఎందుకో అర్థం కాదు. ఒక్కోసారి నేను అంతే పెట్టేస్తా. సో దానివల్ల అనవసరంగా ఎక్కువ స్పేస్ మళ్ళీ ఇంకా అవన్నీ కూడా తీసేసాను ఇంకా మొత్తం నీట్గా. ఇంకా లాస్ట్కి అయితే చూడండి నీట్గా ఎలా సర్దుకున్నాను అనేది లాస్ట్లో వస్తుంది. అప్పటిదాకా ఇంకా నాకు పని ఉంది అండి, ఇంకా జస్ట్ కంప్లీట్ అయింది అంతే సర్దటము, మొత్తం క్లీన్ చేయటము, ఇంకా అది కొంచెం ఇంకా పెండింగ్ ఉంది. సో అది కంటిన్యూ అవుతుంది. సో నేను లాస్ట్ వీడియోలో మీకు విపాసన మెడిటేషన్ సెంటర్ గురించి చెప్పాను కదా, దాని గురించి కొంచెం డెప్త్గా చెప్తామని అనుకుంటున్నాను. అదేంటంటే చెప్పాను కదా, మనకి ఏవైనా సరే ఏదైనా ఒక దానికి అడిక్ట్ అయ్యి దాంట్లో నుంచి బయటికి రాలేకపోతున్నాం కానీ, ఈవెన్ మనం ఏదో బాధలో ఉండి కూడా దేని మీద ఇంట్రెస్ట్ లేకుండా ఉండటం కానీ, ఇట్లాంటివి ఉన్నా కానీ, అలాంటివి లేకపోయినా కానీ ఒక్కసారైనా విజిట్ చేయాలి. నాకు తెలిసినంతవరకు అయితే చెప్తున్నాను నేను. ఎందుకంటే అక్కడికి బాధలో ఉంటేనే వెళ్ళాలని ఏం లేదు, బట్ ఉంటే మాత్రం కంపల్సరీ అది. అక్కడ ఏంటంటే మనం వెళ్ళినప్పుడు వాళ్ళు మనకి మెడిటేషన్ చేపిస్తూ, అంటే ఎలా చేయాలి అనేది చెప్తూ కూడా మనకి ఒక సిస్టమాటిక్ లైఫ్ అనేది అలవర్చుకోవటానికి చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు మనకి మార్నింగే 4 o'clockకే లేపుతారు అందరినీ అక్కడ. డైలీ మనం అక్కడ ఒక 10 days course అనేది ఉంటుంది. అంటే 10 days, next 20 days, 30 days, 40 days ఇలా కోర్సెస్ ఉంటాయి. బట్ ఎవరు ఫస్ట్ జాయిన్ అవ్వాలన్నా కూడా ఆ 10 days course అనేది అది స్టార్టింగ్ అనమాట. అది చేయకుండా మిగతా ఏ కోర్సెస్కి అలో ఉండదు. సో ఎవరైనా ఫ్రెష్గా వెళ్ళినప్పుడు 10 days అనేది కంపల్సరీ. సో మనం అక్కడికి వెళ్ళినప్పుడు మనము మనసులో నేను అక్కడ ఉండగలను, దాన్ని రిలేటెడ్ మనకి అంటే మనం అక్కడ ఎలా ఉండాలి, ఎలా ఉంటాము, అంటే వాళ్ళు మనకి ప్రొవైడ్ చేసేవి ఏంటి, మనం అక్కడ ఎలా ఉండాలి అనేది మనకు ఆల్రెడీ లిస్ట్ ఉంటుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా తెలిసిపోతుంది. ఏం లేదు అక్కడ ఏంటి, ఎవరితో మాట్లాడకూడదు మనము ఉన్నన్ని డేస్. నెక్స్ట్ మార్నింగే లేపుతారు 4కే. సో మళ్ళీ నైట్ మనం పడుకునేసరికి నైట్ 9కి స్లీపింగ్ టైం అనమాట. సో 9కి పడుకుంటే మళ్ళీ 4కి లేవటము. డైలీ ఇది ఒక సిస్టమేటిక్గా ఉంటుంది. అక్కడ ఫుడ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ ఏంటంటే మనం తినే ఆహారం దాన్ని బట్టే కూడా మన ఆలోచనలు ఉంటాయని కూడా అంటారు కదా. సో అక్కడ కూడా అంటే ఇప్పుడు నేను ఎందుకు అంటున్నానంటే మనము ఏదైనా ఫుడ్ అనేది మనము డైలీ తినే ఫుడ్ కాకుండా ఎప్పుడైనా మసాలా ఫుడ్ తిన్నప్పుడు మన బాడీలో ఆటోమేటిక్గా కొంచెం ఇరిటేషన్ లాగా కొంచెం ఉంటుంది కదా. సో అది అనేది మనకి కంపల్సరీ ఎఫెక్ట్ అనేది ఉంటుంది ఫుడ్ వల్ల. సో మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటే అది మన మైండ్ మీద కూడా పని చేస్తుంది అనే అర్థము. సో అక్కడ మనకు చాలా సాత్వికంగా ఉంటుంది ఫుడ్, ఎక్కువ ఉప్పు కారం లేకుండా లైట్గా, అంటే ఈవెన్ షుగర్ ఉన్న వాళ్ళు కూడా అక్కడ అంటే టీ అక్కడ ప్రొవైడ్ చేసినప్పుడు వితౌట్ షుగర్ కానీ బ్రౌన్ రైస్ కానీ వైట్ రైస్ లేకుండా. సో వాళ్ళు చాలా ఫుడ్ అనేది కూడా వాళ్ళు చాలా అంటే బాగా ప్రొవైడ్ చేస్తారండి, చాలా బాగా పెడతారు అసలు. అంటే ఫీ ఏమి ఉండదు, ఫ్రీ అనమాట. సో బట్ మనం అక్కడ ఉండాలి, ఉండగలగటమే చాలా గొప్ప అసలుకి. ఫస్ట్ టైం వెళ్ళిన అంటే కొంచెం డైలీ ఎక్కువగా మాట్లాడే వాళ్ళకి సడన్గా మాట్లాడకుండా ఉండటము ఫస్ట్ 1 or 2 days కొంచెం ఉంటుంది, కాకపోతే మనకు అది అలవాటు అయిపోతుంది. అసలు మనకి లైఫ్ పర్పస్ ఏంటి, మనం ఎలా ఉండాలి, ప్రతిదానికి రియాక్ట్ ఎందుకు అవుతున్నాము, రియాక్ట్ అవ్వకుండా ఎలా ఉండాలి అనేది మనకు అక్కడ కొంచెం ఆ మెడిటేషన్ చేస్తూ అక్కడ కొంచెం ఎక్స్పీరియన్స్ అవుతుంది మనకి. నైట్ 1 hour 1.5 hour దాకా మనకి ఏమంటారు అవి ప్రవచనాల్లాగా ఉంటుంది, సమ్ ఆడియో ఉంటుందన్నమాట. తెలుగు వాళ్ళకి తెలుగు, హిందీ వాళ్ళకి హిందీ, ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీష్ అట్లా. సో డైలీ అదొక అంటే ఆ రోజు మనం ఏం చేసాము అంటే మనకి లైఫ్లో జరిగిన కొన్ని సంఘటనలు, బిఫోర్ జరిగిన కొన్ని విషయాలు కానీ, అది మనకి అంటే అది స్థాపించింది, అసలు అది వచ్చింది మనకి బుద్ధుడి దగ్గర నుంచి కాబట్టి అక్కడ ఆయన ఉన్నప్పుడు జరిగిన విషయాలు కానీ అవన్నీ మనకి చాలా వరకు షేర్ చేస్తుంటారు. అవి ఇప్పటి కాలంలో కూడా కొన్ని కొన్ని ఎలా ఉంటుంది లైఫ్లో, మనము దేన్ని ఎట్లా తీసుకోవాలి అనేది కొన్ని మనకి అక్కడ చెప్తూ ఉంటారు ఆడియో పరంగా మనం వినటానికి 1.5 hour daily. So అక్కడికి వెళ్తే మీకు అర్థమవుతుంది నేను చెప్పిన దానికంటే కూడా. సో లైఫ్లో ఏదన్నా కొంచెం బాగాలేదు అన్నప్పుడు వెళ్ళటానికి అక్కడికి వెళ్ళమని అయితే నేను ప్రిఫర్ చేస్తాను. దానివల్ల మనకి లైఫ్లో చాలా అంటే చాలా ఉపయోగం ఉంటుంది వెళ్ళినందుకు. దాని తర్వాత వెళ్ళిన తర్వాత ఎవరైనా వినేవాళ్ళు ఒకవేళ వెళ్ళిన తర్వాత మీరే అనుకుంటారు నేను ఇక్కడికి వచ్చి చాలా మంచి పని చేశానని చెప్పి. అక్కడికి నేను వెళ్ళినప్పుడు మన అమల గారు ఉన్నారు కదా, అక్కినేని అమల, ఆమె వచ్చారు. ఆమె అంటే ఎవ్రీ ఇయర్ కంపల్సరీ వెళ్తూ ఉంటారు అంట. కాకపోతే ఆమె ఎక్కువ సాగర్, నాగార్జున సాగర్కి వెళ్తారంట, అక్కడ ఉన్న మెడిటేషన్ సెంటర్కి. సో అంటే ఆమె ఎంత పీస్ఫుల్గా ఉంటుంది, మీరు ఎవరైనా అబ్జర్వ్ చేశారా అసలుకి? అంటే అంత సున్నితత్వమైనటువంటి మనకి ఆలోచనలు రావటం కానీ, చూడటానికి అట్లా రగ్గడ్గా కనిపించకుండా ఉన్నా కానీ మన మనసు ఎలా ఆలోచిస్తుంది అది ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే మనం చేంజ్ అయిపోతాము. అదైతే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. ఇంకా చాలా చాలామంది సెలబ్రిటీసే వస్తారు అక్కడికి. మనకి ఇక్కడి నుంచే కాదు, మనకి వేరే కంట్రీస్ నుంచి కూడా వస్తారు, ఫారినర్స్ వస్తారండి ఎక్కువగా అసలుకి. నేను వెళ్ళినప్పుడు కూడా చాలామంది వచ్చారు ఫారినర్స్. అది మనకు తెలుగు వాళ్ళకి దాని గురించి చాలా తక్కువ తెలియటం యాక్చువల్గా. సో ఎందుకంటే చాలా వరకు ఎవరు వెళ్ళిన వాళ్ళు ఎవరికైనా చెప్తారా అంటే తెలియదు. బట్ నేనైతే ఎక్కడ సోషల్ మీడియాలో ఎవరైనా చెప్పటం కానీ నేను ఎప్పుడు వినలేదు, అందుకని చెప్తున్నాను. అది చాలా బాగుంటుంది. మన లైఫ్ చేంజింగ్ అనేది ఒక పాయింట్ అనేది వస్తుంది అని అనుకుంటే అది కంపల్సరీ అక్కడికి వెళ్తే కంపల్సరీ వస్తుంది. నేను ఎందుకు ఇంత ఘనంగా చెప్తున్నానంటే అక్కడికి వెళ్తే దాని తర్వాత దాని రిజల్ట్ అనేది మీకే తెలిసిపోతుంది అనమాట. సో మీరు వెళ్ళాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా అలా ఉన్నా కానీ, దేనికైనా ఒక ఏజ్లో కొంతమంది పిల్లలు ఒకదానికి అడిక్ట్ అయిపోయి ఉండలేకుండా ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి ఈవెన్ చిల్డ్రన్స్కి కూడా ఉంటుందండి. బట్ 10 days కోర్స్లా కాకుండా వీక్ డేస్లలో సాటర్డే సండే అలా ఉంటాయి చిల్డ్రన్స్కి. సో అట్లా అయినా సరే పంపించచ్చు పిల్లల్ని కూడా. ఒక క్రమశిక్షణ అనేది లైఫ్ పట్ల మనకి ఏమంటారు, ఒక హోప్ అనేది, హోప్ లేకుండా ఉండే వాళ్ళకి హోప్, ఏదైనా నేను సాధించగలను, ఏదైనా నేను ఫేస్ చేయగలను, నేను దేన్నైనా తీసుకొని నేను ఏది లైఫ్లో బాధనైనా సంతోషాన్నైనా నేను ఒకేలాగా తీసుకొని ఆ స్థిత ప్రజ్ఞతతో నేను ఉండగలను అనేటువంటి భావన మనకి అది వస్తుంది. వెళ్ళగానే వస్తుందా అంటే వితిన్ వెంటనే 10 డేస్లోనంతా వచ్చేస్తుంది అంటే కాదు. బట్ మనం ఎలా ఉంటే మనం దాన్ని అచీవ్ చేయగలం అనేది మనకు అక్కడ తెలుస్తుంది. మన లైఫ్ లాంగ్ మనము ఎట్లా ఉంటే మన లైఫ్ మంచిగా లీడ్ చేస్తాము అనేది అక్కడ తెలుస్తుంది అనమాట. అది చెప్తున్నాను మీకు.
మనము లైఫ్లో న్యాయంగా ధర్మంగా ఉంటే మనం చేసే పనులు ఆటోమేటిక్గా మనకి సక్సెస్ అనేది వస్తుంది. మనం ఏం చేసినా కూడా దేవుడి మీద భారం వేయాలి కంపల్సరీ. ఆయన్ని నమ్మాలి. ఆయనని నమ్మి మనం చేసే పని మీద దృష్టి పెట్టాలి, అంతే తప్ప మనం చేయాల్సిన పని అదే, అంతేగాని దీనివల్ల మనకి లాభం ఏంటి అనేది ఆలోచిస్తూ చేసినప్పుడు దాని ఫలితం అనేది ఎలా ఉంటుందో మనకి అంచనా వేయలేము. ఎప్పుడైతే మనం కష్టపడి ధర్మంగా ఉండి చేస్తామో దానికి ఫలితం దేవుడు కంపల్సరీ ఇస్తాడు. అది వెంటనే అవ్వచ్చు, ఒక్కోసారి కొంచెం లేట్ అవ్వచ్చు, బట్ దాని ఫలితం అనేది కంపల్సరీ ఉంటుందండి. నేను ఎందుకు చెప్తున్నానంటే మనం ధర్మంగా ఉంటేనే దేవుడు ఎప్పుడు కూడా ధర్మం వైపే ఉంటాడు. మనం వెళ్ళే దారి కూడా ధర్మంగా ఉండాలండి. ఎందుకంటే రామాయణంలో సీతమ్మ తల్లిని రావణాసురుడు అపహరించినప్పుడు రామయ్య తండ్రి వాళ్ళ హెల్ప్ తీసుకుంటే వెంటనే అయిపోయేది, రామాయణం అంత ఉండేది కాదు. కానీ ఎందుకు తీసుకోలేదు? ఆయన అధర్మంగా ఉన్నాడని. సుగ్రీవుడు ధర్మంగా ఉన్నాడని చెప్పి ఆయన సహాయం తీసుకున్నాడు. ఆయనకి ఎంతసేపు తీసుకురావటం సీతమ్మ తల్లిని, కానీ నేను ధర్మంగా నిలబడే తీసుకొస్తాను సీతమ్మను అని చెప్పాడు కదా, మనకి కళ్ళ ముందు చూపించాడు. మనం అవన్నీ చూసి కూడా ఇంకా అధర్మంగా వెళ్ళి నాకు సక్సెస్ రావాలి అంటే ఎలా కుదరదు కదా. మనం చేసే పనే కాదు, వెళ్ళే మార్గం కూడా ధర్మంగా ఉందా లేదా చూసుకోవాలి. ధర్మంగా ఉన్నాడు కాబట్టే కదా మనం ఇంతగా కొలుస్తున్నాము రామయ్యని, రామయ్య తండ్రిని. ఆయన ధర్మము, ఎక్కడ ధర్మం ఉంటే అక్కడ ఫలితం ఉంటుంది, దేవుడు అటువైపే ఉంటాడండి. ధర్మాన్ని ఎప్పుడు కూడా ఎలాంటి సంఘటనల్లో కూడా మనం అధర్మం వైపు వెళ్ళకూడదు. ఎప్పుడు కూడా ధర్మాన్ని పట్టుకొని ఉండాలి. అప్పుడే మనకి మన లైఫ్కి మనకు ఒక సార్థకత అనేది ఉంటుంది. మనం అధర్మంగా ఉండి ఏం చేసినా కానీ ఎందుకండి అది అసలు? మనం ధర్మంగా ఉన్నప్పుడే కదా మనకంటూ మన మనసాక్షికి ఒకటి సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. దానికి సక్సెస్ ఇప్పుడు రాకపోయినా తర్వాత అయినా వస్తుంది ఆటోమేటిక్గా. దేవుడు ఉన్నాడు కదా, మనం చేసే పని మనం చేయాలి, ఆయన మీద వదిలేయాలి. ఫలితం అనేది ఆయన ఇష్టము, ఆయన ఇస్తాడు, మన చేతిలో లేదు కదా. ఈవెన్ మనకి పాండవులైనా సరే వాళ్ళు ఎంత ధర్మంగా ఉన్నారు. ఆ కౌరవులు అంతమంది అయినా సరే పాండవులని వాళ్ళు ధర్మంగా ఉండడం వల్లనే కదా దేవుడు వాళ్ళ పక్షాన ఉండి గెలిచింది పాండవులు.
కౌరవులు కాదు కదా, అంతమంది ఉండి కూడా వాళ్ళ ముందు ఓడిపోయారు. ఎంతసేపు వాళ్ళని ఎదిరించటం పాండవులకి సెకండ్లో పని. అయినా కానీ వాళ్ళు యుద్ధం వెంటనే చేయలేదు కదా, ఆగారు కదా. టైం ఏదైనా టైం రావాలండి. టైం వచ్చినప్పుడు, మనం అనుకున్నప్పుడు కాదు, టైం వచ్చినప్పుడు జరుగుతుంది ఏదైనా సరే. మనం అనుకున్నప్పుడు జరుగుతున్నాయంటే అవి అవ్వవు అట్లా. ఆ టైం అనేది వస్తేనే ఏదైనా అవుతుంది. మనం ధర్మంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి, నీతిగా ఉండాలి. ఇవన్నీ ఉంటే దేవుడు ఎప్పుడు మన పట్లే, మనతోనే ఉంటాడండి. మనం ఏం చేసినా కూడా చూడట్లేదు అని అనుకోవద్దు. దేవుడు మన కళ్ళ ముందు కనిపించట్లేడు కదా, తెలియదులే అని అనుకోవద్దు ఎప్పుడు కూడా. పంచభూతాలు ఉన్నాయి, ప్రతీది సెకండ్ ప్రతీది మనల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటాయి మనం ఏం చేసినా కానీ. పంచభూతాలు అంటే ఏంటి? ఆటం దేవుడే కదా, ఆయన అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు. మనం భయం అనేది ఉండాలి మనకి. ఆ భయం అనేది మనసులో పెట్టుకొని మనం ఏం పని చేస్తున్నాము అనేది మనం దృష్టిలో పెట్టుకుని చేసా మనం తప్పులు కూడా చెయ్యము. అమ్మో దేవుడు చూస్తున్నాడు అనే భయం అనేది మనకుంటే ఏ తప్పులు కూడా మనం చెయ్యము. అంత నమ్మకం ఉండాలి దేవుడు అంటే, భయం ఉండాలి. ఎందుకు భయం అంటే మనకేదైనా భయం, మనం ఇంట్లో అయినా సరే భయం ఉంటేనే కదా ఏదైనా అమ్మో అమ్మ తిడుతుంది, నాన్న కొడతాడు, ఈ భయం ఉంటేనే మనం క్రమశిక్షణ అనేది మనకు ఉంటుంది కదా చిన్నప్పటి నుంచి. అలాగనే దేవుడు అంటే కూడా భయం ఉండాలి, భక్తి ఉండాలి, నమ్మకం ఉండాలి, ప్రేమ ఉండాలి, అన్నీ ఉండాలి. మనం న్యాయంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి. ఆటోమేటిక్గా అన్నీ సక్సెస్ అనేది మన వెనకే ఉంటుందండి, ఎక్కడికి పోదు. అది లేట్ అయినా సరే వచ్చి తీరుతుంది, అంతే, తీరాలి కూడా. ఇక చెప్తున్నా కదా, నేను అదే అంతే చెప్తున్నా కదా, నేనైనా ఒక ఫ్లో స్టార్ట్ అవుతుంది, ఆటోమేటిక్గా వెళ్ళిపోతుందండి ఎక్కడికో. సో చూసారు కదా నా వీడియో ఎలా సర్దుకున్నానో మీ అందరికీ at least I mean at last చూసారనుకుంటా ఈ వీడియోలో. సో ఇదే అండి, కంప్లీట్ అయింది నా కిచెన్ క్లీనింగ్ వీడియో. సో నేను ఎలా సర్దుకున్నాను ఏంటి మీరు కామెంట్ చేయండి. సో ఇప్పుడు 11:30 అయింది, చూసే ఉంటారు వీడియోలో. ఇంకా టైం పడుకునేసరికి ఆల్మోస్ట్ 11:30 దాటి నియర్లీ 12 దాకా కావస్తుంది. అదే మీకు చూపిస్తున్నాను. 11:59 సంథింగ్ ఎంతో అవుతుంది. సో ఇదేనండి, ఇంకా ఎంత లేట్ అయిందండి ఆ టైం అయినా సరే మళ్ళీ ఫ్రెష్ అయ్యి సో ఇంకా పడుకున్నాను. ఇది నా kitchen cleaning vlog part 4 complete అయిపోయింది. సో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాగుండాలి, సంతోషంగా ఉండాలి. సరేనా? బాయ్ అండి.